సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా నెలకొన్నటువంటి అసంతృప్త జ్వాలలను చల్లార్చేందుకు పార్టీ నేతలు తమ తమ ప్రయత్నాలు చేస్తున్నారు. జనసేనలో కూడా నెలకొన్నటువంటి ప్రస్తుత పరిస్థితులకు సంబంధించి Pawan Kalyan ఒక కీలక నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు జనసేనలో కొనసాగుతున్న కొన్ని నియోజకవర్గాల్లోని అసంతృప్త నేతలతో భేటీ అయ్యి అసంతృప్తులను చల్లార్చేందుకు కీలక పరిణామం జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో జనసేనలో పోతిన మహేష్ వెళ్ళిపోయిన తర్వాత Pawan Kalyan కొంత పార్టీ పైన సీరియస్గానే ఫోకస్ చేసినట్టు కనపడుతుంది. మిగతా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అసంతృప్త నేతలను బుజ్జగించేందుకు సీరియస్గానే యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నారన్నట్టుగా ఒక సమాచారం. ఏం చెప్తారు దీనికి?
అంటే పోతిన మహేష్ వెళ్ళిపోవడం అనేది కాదు, అంతకు ముందర కూడా Pawan Kalyan వరుసగా ఈ అంశాలపైన ముఖ్యంగా అసమ్మతి, అసంతృప్తి వీటిని చల్లార్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. పోతిన మహేష్ ఎపిసోడ్ ఏంటంటే ఒక సర్జికల్ స్ట్రైక్ లాంటిది. ఎందుకంటే పోతిన మహేష్ని పిలిచి మాట్లాడి ఓదార్చి న్యాయం చేయలేకపోతున్నాను అనేటువంటి మాట, నా సొంత అన్నయ్యకి టికెట్ ఇవ్వలేకపోయాను, నాకు ఇంత క్లోజ్గా ఉండే వాళ్ళకి నేను టికెట్ ఇవ్వలేకపోయాను, వీళ్ళ పేర్లు కూడా చెప్పి పబ్లిక్ మీటింగ్లోనే చెప్పాడు కదా ఆయన.
అవును
చెప్పిన తర్వాత ఈయన అనూహ్యంగా తెర వెనుక ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకుని ఒకసారిగా జంప్ అయ్యాడు ఆయన. సో కాబట్టి ఆ అసంతృప్తిని చల్లార్చే ప్రయత్నాలు చేయట్లేదు అనడానికి అవకాశం లేదు. ఒక్కొక్క అడుగు వేస్తూ వెళ్తున్నారు. సో అధినేత చెప్పినప్పుడు కన్విన్స్ అయ్యేవాళ్ళు కొంత కలిసి పనిచేసే ప్రయత్నం చేస్తున్నారు, కన్విన్స్ అవ్వని వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు కూటమి పేరుతో జరుగుతున్నటువంటి రాజకీయం వల్ల అధికార పార్టీకి నష్టం జరుగుతుంది అని భావించిన సందర్భంలో ఆయా నియోజకవర్గాల్లో బలంగా ఉన్నటువంటి కూటమిలో నేతల్ని, టికెట్ రాని అసంతృప్తుల్ని చేరదీసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఆ క్రమంలోనే ఇప్పుడు ఈయన కానీ నెల్లూరులో మనుక్రాంత్ రెడ్డి కూడా ఏదో రేపు ఎల్లుండో జాయిన్ అవుతారు, ఆయన ఆయన భేటీ అయ్యారంట, ఆయన కూడా జాయిన్ అవుతారని.
అవును, తాజాగా ఆయన భేటీ అయ్యారు వైసీపీలో.
అలానే ప్రకాశం జిల్లాలో కూడా ఒకరిద్దరు పేర్లు వినిపిస్తున్నాయి. సో ఇట్లాంటి వాళ్ళందరూ వరుస పెట్టి ఆల్రెడీ మొన్న పాముల రాజేశ్వరి జాయిన్ అయింది, పి గన్నవరం మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే, లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఆమె Janasena నుంచి పోటీ చేసింది, ఓడిపోయింది. అంటే ఓడిపోవడం మీన్స్ ఓ పదివేల ఓట్లు పదిహేను వేల ఓట్లు వచ్చినట్టున్నాయి. సో ఇట్లా వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పనికొస్తారు, ఒక పదివేల ఓట్లు తెస్తారు అనుకున్న వాళ్ళని వైసీపీ చేరదీస్తుంది. మాట్లాడి బుజ్జగించేటువంటి అవకాశాలు ఉన్న వాళ్ళకి చెప్పినా కన్విన్స్ అవ్వకపోతే ఏం చేసే పరిస్థితి లేదు కాబట్టి Janasena కూడా గమ్మునుండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఎన్నికల నోటిఫికేషన్కి సమయం దగ్గర పడుతుంది, వీళ్ళు జంటగా ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు.
అవును
ఇక కూటమి తరపున, ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూటమి తరపున ఢిల్లీ నుంచి పెద్ద మనుషులు కూడా వస్తారు, ప్రధానమంత్రి కానీ కేంద్ర హోంమంత్రి కానీ ఇతర నాయకులందరూ కూడా.
అవును, అమిత్ షా గారు. అవును
ఎందుకంటే బీజేపీ ఇంతవరకు ప్రచారంలో జోరందుకున్నటువంటి దాఖలాలు లేవు. అంతో ఎంతో ఎవరైతే టీడీపీ నుంచి వచ్చి టీడీపీ కోటరీగా బీజేపీలో పనిచేస్తున్నారంటూ విమర్శలు ఎదుర్కొన్నారో వాళ్ళే కాస్త జనంలో తిరుగుతున్నారు. బీజేపీ క్యాన్వాసింగ్ ఎక్కడన్నా కనిపిస్తున్నాయా? ఏవో ఒక నాలుగైదు, విజయవాడ పశ్చిమ కాన్స్టిట్యున్సీ ఆయన తిరుగుతున్నాడు, కా సుజనా చౌదరి.
అవును నియోజకవర్గాల్లో కార్యక్రమాలు జరుగుతున్నాయి కానీ పార్టీ పరంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇంతవరకు ఏం జరగట్లేదు.
జరుగుతుంది. పార్టీ పార్టీ పరంగా అసలు ఎక్కడా లేదు. ఈవెన్ పురంధేశ్వరి కూడా ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఒక్కసారి రాజమండ్రి పర్యటనకి వెళ్ళారు, నాలుగైదు నియోజకవర్గాల సమన్వయ సమావేశాలు నిర్వహించారు. సత్యకుమార్ ధర్మవరంలో ఒక మీటింగ్ నిర్వహించారు. సీఎం రమేష్ అక్కడ అనకాపల్లిలో ఆల్రెడీ ఆయన క్యాన్వాసింగ్ మొదలుపెట్టారు. మొన్న Pawan Kalyan గారి సభలో కూడా ఆయన Pawan Kalyan గారితో కూడా కార్యక్రమం నిర్వహించుకున్నారు అక్కడ. సో ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామం ఏంటంటే జనసేనలో బీజేపీలో జనసేనలో ఒక వర్గం అంటే ఒక ఇరవై సీట్లలో ఒక పది సీట్లు దగ్గర దగ్గర అసలు ప్రచారంలో కూడా దూకుడు కనిపించినటువంటి వైనం జనసేనలో కనిపిస్తుంది. ఫస్ట్ ఆ అసంతృప్తిని ఎలా బుజ్జగించాలో Janasena పార్టీ ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటు బీజేపీలో వచ్చేసరికి ఏంటంటే ఎవరైతే ఫెమిలియర్ పర్సన్స్గా ఉన్నారో, ఎవరైతే ఆ పార్టీ నుంచి వచ్చారు ఈ పార్టీ నుంచి వచ్చారని నిందలు ఎదుర్కొన్నారో వాళ్ళే కాస్త జనంలోకి పోయేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవన్నీ కూటమిలో వచ్చేటువంటి సమస్యలు. Janasena పార్టీ పరంగా చూస్తే అంతర్గతంగా కనీసం ఒక ఆరు నుంచి ఎనిమిది నియోజకవర్గాల్లో ఒక అండర్స్టాండింగ్ అనేది లేదు. అసలు సమన్వయంతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపించడం లేదు. దానికి తోడు టికెట్లు ఆశించినటువంటి నేతలు నేరుగా బాహాటంగానే విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి తిరుపతి ఆరణి శ్రీనివాస్ మీద ఇప్పుడు ఇవాళ సాయంత్రం బహుశా Pawan Kalyan తిరుపతి వెళ్తారు.
అవును.
అక్కడ Janasena పార్టీ నాయకులు కిరణ్ రాయలు అసంతృప్తిగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు సుగుణమ్మ అసంతృప్తిగా ఉంది, మొన్న జాయిన్ అయినటువంటి జేబీ శ్రీనివాస్ ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు, ఆయన అసంతృప్తి. అసలు ఆరణి శ్రీనివాస్ని కలుపుకుని వెళ్ళే పరిస్థితులు లేదు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో Janasena పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారంటే ఉగాది పర్వదినం వస్తే కనీసం ఒక వేడుకగా ఆ వాళ్ళ నియోజకవర్గాల్లో నిర్వహించుకుని ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేసిన దిక్కు లేదు. రంజాన్ పర్వదినం వస్తే ఇప్పుడు ఆ టైంలోనే కదా ఓటర్లని పట్టుకోవడానికి, ఓటర్లను ఆకర్షించడానికి మాట్లాడే ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేసినటువంటి పరిస్థితి కూడా లేదు ఎక్కడ.
అవును అవును ప్రోగ్రామ్స్ పెడుతుంటారు జనరల్గా పబ్లిక్ తోటి.
రంజాన్ ఇప్పుడు బీజేపీతో కలిసినటువంటి నేపథ్యంలో మైనారిటీ ఓటు మొత్తాన్ని కూడా కన్సాలిడేట్ చేసుకోవాలని వైసీపీ చాలా చాకచక్యంగా ప్రయత్నిస్తుంది. మరి వీళ్ళు ఎక్కడ ప్రయత్నించారు? ఎక్కడికక్కడ ఇఫ్తార్ విందు తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా చోట్ల ఇఫ్తార్ విందులు నిర్వహించారు. అదే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఇంత గట్టిగా మాట్లాడినటువంటి పోతిన మహేష్ కూడా ఇఫ్తార్ విందు నిర్వహించినటువంటి దాఖలాలు లేవు అక్కడ. సో ఇవన్నీ కూడా పార్టీకి నష్టం చేసేటువంటివి. ఎలా గెలుస్తారు ఎమ్మెల్యే అభ్యర్థులు అంటే Pawan Kalyan బొమ్మ చూసి Janasena జెండా చూసి ఓట్లు వేసారు కదా. ఆ బలం ఎప్పుడు వస్తుంది అంటే ముందు మీరు బలమైనటువంటి నాయకులుగా నియోజకవర్గాల్లో ముద్ర పడితే అప్పుడు మన పార్టీని ఓన్ చేసుకునేటువంటి అవకాశం వస్తుంది. ఇక్కడ అందరూ ఏంటంటే జెండాని నాయకుడిని ఓన్ చేసుకుంటే మనం గెలిచేస్తాం అనేటువంటి ఆశ మీద, అంటే Pawan Kalyan అనేటువంటి ఒక అంబారీ ఏనుగు నడిచి వస్తుంటే ఆ పైన ఎక్కేసి మనం గెలిచాం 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 జబ్బలు జరసాలని చూస్తున్నట్టుగా Janasena పార్టీ నాయకుల తీరు ఉంది. సో ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి అసంతృప్తులను Pawan Kalyan గారు వాటిని ఏమి సముదాయించలేరు. కానీ నాయకుల మధ్య వచ్చేటువంటి సమస్యల వరకు మాత్రం ఆయన ఫోకస్ చేయడానికి అవకాశం ఉంది. అక్కడ వరకే ఇప్పుడు Janasena పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యాలయంలో ఈ అంశాలపైన ఆయన చర్చలు జరుగుతున్నారు. కొంతమంది నాయకులతో ఆల్రెడీ ఫోన్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతున్నారు, కొంతమంది పార్టీ కార్యాలయానికి వచ్చారు.
మళ్ళీ సీట్ల మార్పుకు సంబంధించి టీడీపీ అధినేత బీజేపీ నేతలతో ఆయన భేటీ అయ్యేటువంటి పరిస్థితి, ఇవన్నీ చేసుకుంటే ఆయన సొంత నియోజకవర్గంలో కూడా క్యాన్వాసింగ్ చేసుకోవాలి. సో
ఇలాంటి సందర్భంలో మరొక అంశము, ఉన్నటువంటి ఇరవై ఒక్క స్థానాలలో కూడా ఇంకా మార్పు చేర్పులు ఉంటాయేమో అటువంటి చర్చ జనసేనలో కొనసాగుతుంది. అలా జరిగేటువంటి అవకాశం ఉందా? ముఖ్యంగా అవనిగడ్డ కానీ పాలకొండ కానీ?
అంటే మార్చాల్సిన అవసరం అయితే స్పష్టంగా ఉంది, మార్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వేసుకున్నటువంటి లెక్క ప్రకారం Pawan Kalyan చెప్తున్నటువంటి hundred hundred percent striking rate reach కావాలంటే ఇలా ఇలాంటి సందర్భాలను ఉపయోగించుకుని జనంలోకి వెళ్ళలేనటువంటి నాయకులు ఖచ్చితంగా గెలవలేరన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. అవనిగడ్డ విషయంలో బుద్ధప్రసాద్ గారికి చాలా పాజిటివ్ ఉంది. ఎందుకంటే ఏ యాక్టివిటీ జరిగినా ఆయన అక్కడ ఇన్వాల్వ్ అవుతారనేటువంటి అభిప్రాయం ఉంది. కేవలం Janasena జెండా పట్టుకుని ఆ ప్రచారం చేసుకున్నటువంటి నాయకులు ఎవరో కూడా Pawan Kalyan గారు వస్తున్నారంటే ఇళ్లలోంచి బయటకు వచ్చి జనంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది తప్పితే రాజకీయంగా వాళ్ళు యాక్టివ్గా కాన్స్టిట్యున్సీస్లో తిరిగినటువంటి దాఖలాలు లేవు.
అవును.
కాబట్టి బుద్ధప్రసాద్ గారి నియోజకవర్గం కంటే కూడా మిగతా నియోజకవర్గం, ముఖ్యంగా ఆ పోలవరం నియోజకవర్గంలో ఒక సమన్వయం లేదు. ఇప్పుడు పార్టీ మధ్య సమన్వయం ఉండట్లేదు, పార్టీల మధ్య సమన్వయం ఉండట్లేదు. అది నష్టం తీసుకొచ్చేటువంటి అంశం. ఇక్కడ అసంతృప్తి నేతలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఇప్పుడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోతిన మహేష్ వెళ్ళిపోయారు, పి గన్నవరం నుంచి పాముల రాజేశ్వరి వెళ్ళిపోయింది. సో ఆ నియోజకవర్గాలపైన వైసీపీ తన వ్యూహాన్ని మారుస్తుంది. రేపు వాళ్ళ అభ్యర్థులను మార్చొచ్చు, లేదా వీళ్ళ సేవలను ఉపయోగించుకోవడం ద్వారా Janasena అభ్యర్థులను కట్టడి చేసేటువంటి అవకాశం ఉండొచ్చు. పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళ ఇప్పుడు వైసీపీ సులువుగా కంట్రోల్ చేయగలిగేది Janasena ఎంచుకున్న నియోజకవర్గాలు, బీజేపీ ఎంచుకున్న నియోజకవర్గాలు. ఎందుకంటే వీళ్ళ క్షేత్రస్థాయిలో ఆశించినంత బలం లేదు.
అవును,
టీడీపీ నియోజకవర్గాల్లో బలమైనటువంటి కేడర్ ఉంది, అలానే రెండు మూడు దఫాలు గెలిచినటువంటి నాయకులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
బూత్ స్థాయి వరకు కూడా కార్యకర్తలు ఉన్నారు. అవును.
వాటన్నిటినీ చూసుకుని వాళ్ళు సమన్వయం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ సమన్వయ లోపానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. యాక్టివిటీ విషయంలో కావచ్చు, డబ్బు ఖర్చు పెట్టేటువంటి విషయంలో కావచ్చు, నాయకులందరి మధ్య సమన్వయ విషయంలో కావచ్చు, ఈ మూడు విషయాల్లో కూటమిలో ఈ రెండు పార్టీలు పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలు బలహీనంగా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ సరి చేసుకోకుండా కేవలం నాయకుల్ని బుజ్జగించి సరిపెట్టి, ఏంటంటే ఇప్పుడు అందరూ వాళ్ళందరూ న్యూసెన్స్ చేస్తారు. ఎందుకు చేస్తారు?
అవును.
రేపు ఏదో అష్యూరెన్స్ ఇస్తారు, నామినేటెడ్ పోస్టులను, ఎమ్మెల్సీలను, ఇంకోటనో ఇంకోటనో ఇస్తారనే ఆశతో ఓ పది మందిని పోగేసి వాళ్ళ అసంతృప్తిని, వాళ్ళకి ఉన్నటువంటి బలాన్ని చూపించేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా. కానీ దాన్ని రూపుమాపేటువంటి క్రమంలో పార్టీ ఇచ్చేటువంటి ఎజెండా ఏ విధంగా ఉంది, పార్టీ ఏ ఎటువంటి దిశానిర్దేశం చేస్తుంది, సరైనటువంటి సమన్వయకర్తల్ని, మానిటరింగ్ సిస్టమ్స్ని అపాయింట్ చేసింది. అసలు ఇంకో దరిద్రం ఏంటంటే Janasena పార్టీ అపాయింట్ చేసినటువంటి ఈ ఈ సమన్వయకం అంటే ఈ మానిటరింగ్ కమిటీ ఒకటి, ఎన్నికల పర్యవేక్షణ కమిటీ ఒకటి అపాయింట్ చేశారు. ఇంతవరకు వాళ్ళు ఎవరో ఎవరికి తెలియదు. వాళ్ళు ఇచ్చినటువంటి లిస్టులో పేర్లు తప్పితే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన పరిస్థితి లేదు, నియోజకవర్గాల్లోకి పోయింది లేదు, వీళ్ళు నలుగురు కూర్చుని మాట్లాడుకున్నది లేదు.
అవును, భేటీ అయింది లేదు, మాట్లాడింది లేదు.
అదొక రహస్య సమావేశాల్లాగా మరి ఏమైనా చేసుకుంటున్నారా మరి ఎవరికి తెలియదు. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా పార్టీకి నష్టం తెస్తాయి, అభ్యర్థికి నష్టం తెస్తాయి. రేపు జనంలోకి వెళ్ళేటువంటి క్రమంలో వీళ్ళని కలవాలంటే బోల్డెన్ బ్యారికేడ్లు ఉంటే మనం ఎక్కడ వెళ్తాం అనేటువంటి అభిప్రాయం తీసుకొస్తాయి.
అవును.
సో వాటన్నిటినీ బ్రేక్ చేయాల్సినటువంటి అవసరం Janasena పార్టీలో ఉంది. వాటితో పాటు ఈ అసంతృప్త నాయకులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకురావడం ద్వారా కలిసికట్టుగా ముందు గెలుపు లక్ష్యం అనుకున్నారు, లేదంటే ఆ ఇరవై సీట్లో కూడా గెలవని పరిస్థితి తీసుకొచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడికక్కడ ఇప్పుడు మనం ఇందాకే చెప్పుకున్నాం, ప్రకాశం జిల్లాలో పరిస్థితి, నెల్లూరు జిల్లాలో పరిస్థితి, ఎక్కడైతే వైసీపీకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయో అక్కడక్కడ వైసీపీ తన ఆపరేషన్స్ని చాకచక్యంగా అమలు చేస్తూ పోతుంది. కూటమిలో ఆ సమన్వయం ఉండట్లేదు. అలానే పార్టీలుగా చూస్తే బీజేపీ Janasena లో ఆ సమన్వయం కనిపించడం లేదు.
ముఖ్యంగా మనకు ఇది షెడ్యూల్ కేంద్ర ఎన్నికల సంఘము ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇంత లాంగ్ గ్యాప్ వచ్చిందంటే విపక్షాలకు అడ్వాంటేజ్ ఉంటుందని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగింది.
అవును,
కానీ క్రమంగా ఈ పరిణామాలను చూస్తే వైసీపీయే ఈ యొక్క గ్యాప్ని మంచిగా వాడుకుంటున్నట్టుగా కనబడుతుంది.
అంతే కదా. ఇప్పుడు ఆ రోజు అనౌన్స్మెంట్ వచ్చే సమయానికి ఇరవై ఏడో తారీఖు నుంచి, మార్చి ఇరవై ఏడో తారీఖు నుంచి పూర్తి స్థాయి ఎన్నికల ఎన్నికల ప్రచారాన్ని ఆయన మొదలుపెట్టేశారు. మధ్యలో గ్యాప్ తీసుకున్నారు. వెంటనే పదహారు పదిహేడు తారీఖులోనే మేనిఫెస్టో రిలీజ్ చేయాలనుకున్నది గ్యాప్ తీసుకుని ఇరవై ఏడు నుంచి మొదలుపెట్టారు. బస్సు యాత్ర మొదలుపెట్టారు. బస్సు యాత్ర అసలు షెడ్యూల్లోనే లేదు, వైసీపీ షెడ్యూల్లోనే లేదు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలోకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు. అలానే ఈ అసంతృప్తి ఉన్నటువంటి నాయకులు గెలవరనేటువంటి ఆ గణాంకాలు, క్షేత్రస్థాయి నివేదికలు ఇవన్నీ తెప్పించుకుంటున్నారు. వీటన్నింటినీ సమన్వయం చేసుకుని మళ్ళీ అక్కడ మార్పులు చేర్పులుగా ఆయన అవకాశం కల్పిస్తున్నారు. అలా అదే అండర్స్టాండింగ్ కూటమిలో కానీ కూటమిలో పోటీ చేస్తున్నటువంటి నాయకుల మధ్య కానీ కనిపించడం లేదు. అది పార్టీకి నష్టం తీసుకొస్తుంది. Janasena పార్టీ పార్టీ పరంగా నియమిస్తున్నటువంటి కమిటీలు కానీ ఆ నాయకుల మధ్య ఉన్నటువంటి సమన్వయం కానీ క్షేత్రస్థాయి వరకు చేరడం లేదు. దీనివల్ల కూడా Janasena పార్టీ అభ్యర్థులు నష్టపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అది ఒక రైల్వే కోడూరుకో, లేదంటే తిరుపతికో, పోలవరంకో, ఇటు పి గన్నవరంకో, ఈవెన్ రాజోలుకో. రాజోల్లో కూడా అలాంటి పరిస్థితే ఉంది. రాజోలు ఒక సిట్టింగ్ స్థానం, ఖచ్చితంగా గెలుస్తారనుకున్నారు. అక్కడ బొంతు రాజేశ్వరరావు ఆల్రెడీ నెలల తరబడి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. అభ్యర్థిగా దేవవరప్రసాద్ తీసుకొచ్చి పెట్టారు. అసలు ఆయన ప్రజల్లోకి వెళ్తున్నటువంటి దాఖలాలు, ఆయనకు వ్యతిరేకంగా రకరకాల పాంప్లెట్లు ప్రచారం జరుగుతున్నాయి. కనీసం దాని మీద క్లారిటీ ఇచ్చేటువంటి దిక్కు కూడా లేదు, పార్టీ వైపు నుంచి కానీ అభ్యర్థి వైపు నుంచి కానీ. ఆయన ఆయన పైన విపరీతంగా వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఆయన్ని అసలు ఆమోదించొద్దు అనేటువంటి రీతిలో ప్రచారం జరుగుతుంది. సో అక్కడ ఎవరు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు.
మొన్నటి వరకు నాదెండ్ల మనోహర్ కూడా
ఇవన్నీ ఇవన్నీ ఎవరు చేస్తారు? పార్టీలో ఉన్న అసంతృప్త నేతలే చేయొచ్చు.
అవును
సో అసలు ఆ సమన్వయం తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఎవరి దగ్గర ఉండాలి?
అవును
పార్టీలో ఇప్పుడు పర్యవేక్షక కమిటీలను పెట్టారు కదా, ఆ కమిటీల చేతిలో ఉండాలి. ఆ కమిటీలు ఏం చేస్తున్నాయి అనేది ఎవరికి తెలియదు.
రైట్. Janasena లో పవన్ తర్వాత అంత స్టార్గా కనిపించినటువంటి నాదెండ్ల మనోహర్ కూడా ఇప్పుడు పెద్దగా వీటిని ఫోకస్ చేసినట్టుగా కానీ వీటికి సంబంధించిన పర్యవేక్షణ చేసినట్టుగా కానీ కూడా కనపడట్లేదు. నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు, ఓకే, దాంతోపాటు రాష్ట్ర స్థాయి పా పార్టీకి సంబంధించిన కార్యకలాపాలలో కూడా ఆయన ఒక ఇనిషియేట్ తీసుకోవాలి కదా, ఆయన కూడా ఎందుకంత స్తబ్దుగా ఉన్నట్టు కనపడుతుంది.
అంటే మనోహర్ గారు ఇప్పుడు స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. ఇప్పుడు ఆయన ఈ ఎన్నికల్లో గెలవకపోతే ఆయన చాలా ఇబ్బందికరమైనటువంటి రాజకీయ జీవితమే ఇబ్బంది ఇబ్బందుల్లో పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆయన సొంత నియోజకవర్గంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి కదా. తెలుగుదేశం పార్టీ నుంచి బలమైన నేత ఆలపాటి రాజాకి టికెట్ రిజెక్ట్ అయింది. అక్కడ సమన్వయం చూసుకోవాలి కాబట్టి ఆయన దాని మీద ఫోకస్ పెట్టేటువంటి పనిలో ఉన్నారు. Pawan Kalyan గారితో సభ నిర్వహించాలనుకున్నారు, సో అది వాయిదా పడింది లాస్ట్ టైం. ఇప్పుడు నెక్స్ట్ షెడ్యూల్ కోసం ఆయన ప్లాన్ చేసుకోవాలి. ఆయనకు ఉండేటువంటి తలనొప్పులు ఆయనకు ఉన్నాయి. పార్టీలో పదవులతో సంబంధం లేకుండా, అంటే ఈ అభ్యర్థుల పోటీతో సంబంధం లేకుండా పార్టీలో పదవులు తీసుకునేటువంటి కొంతమంది నాయకులు ఉన్నారు. సో వీళ్ళందరూ వీళ్ళు సమన్వయం చేసుకోవాలి. వీళ్ళు ఏ విధంగా సమన్వయం చేస్తున్నారు అనేది ఎవరికి క్లారిటీ. Pawan Kalyan గారు వస్తేనే అక్కడ రాజకీయం నడుస్తుంది, Pawan Kalyan గారు వస్తేనే సమస్యకి సొల్యూషన్ దొరుకుతుంది అనేటువంటి కండిషన్స్ Janasena పార్టీలో సృష్టించారు. సో ఆ కండిషన్స్ వలన ఎక్కువ నష్టం జరుగుతుంది. ఇప్పుడు మంగళగిరి పార్టీ ఆఫీస్లో ఆయన వీళ్ళందరినీ కూర్చోబెట్టి బుజ్జగించాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ సమన్వయం చేసుకుని కొన్ని కమిటీ ఇప్పుడు ఇప్పుడు ఇన్ఛార్జీల నియామకం, నిన్న విజయవాడ సమన్వయ కమిటీ సమన్వయకర్తగా అమ్మిశెట్టి వాసుని వేశారు, కొత్తపల్లి సుబ్బారాయుడు అటు అమలాపురం దీనికి వేశారు. సో ఇట్లా ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే పరిస్థితులు చూసేటువంటి ప్రజలకి, ఓటర్లకి ఏమనిపిస్తుంది అంటే పార్టీలోనే ఒక సమన్వయం లేదనేటువంటి అభిప్రాయం కలిగితే దానివల్ల నష్టం ఎక్కువ జరుగుతుంది. ఈ ఈ ఎక్స్పోజర్ ఎవరు చేస్తారు? అధికార పార్టీ నుంచి ఆటోమేటిక్గా ప్రత్యర్థులు ఎవరుంటారో వాళ్ళు ప్రచారం చేస్తారు కదా, అది ఎక్కువ నష్టం తీసుకొస్తుంది.
అవును.
అందుకని ఇప్పుడు మాట్లాడే వాళ్ళేమో సైలెంట్ అయిపోయారు. Janasena పార్టీలో ఉన్న పరిస్థితి, మాట్లాడే నాయకులు కొంతమంది సైలెంట్ అయిపోయారు. ఈ అభ్యర్థుల ఈ ప్రచార పర్వం వీటిలో బిజీగా ఉండి గెలవాల్సిందే అనుకునేటువంటి కొంతమంది నాయకులు ఆ బిజీలో ఉండిపోయారు. సమస్యలను పరిష్కరించవలసినటువంటి వాళ్ళు Pawan Kalyan గారు ఏం చెప్తారని ఎదురు చూస్తూ కూర్చున్నారు. కాబట్టి దీనివలన కూటమికి నష్టం జరుగుతుంది, జనసేనకి పార్టీగా కూడా నష్టం జరుగుతుంది.
Right sir. So మొత్తానికి అది జనసేనలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కొన్ని సమన్వయ లోపాలకు సంబంధించిన ఇబ్బందులను సమస్యల సమస్యలా చేసేందుకు లేకుంటే అసంతృప్తులను తగ్గు తగ్గించేందుకు Pawan Kalyan మరొకసారి అందరితో భేటీ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. నియోజకవర్గాల పరిస్థితికి సంబంధించి కూడా మరొకసారి మానిటరింగ్ మానిటరింగ్ చేసి సమీక్షలు చేసి పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకునేటువంటి దిశగా అడుగులు వేయబోతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.